మినిస్టర్స్తో డిస్కషన్లో భాగంగా గైడెన్స్ కోసం అని చెప్పి యూజువల్గా తీసుకొస్తాం. That's a routine procedure. So September పదహారో తారీఖున క్యాబినెట్లో కూడా this was tabled item and guidance అనేది Cabinet Council of Ministers gave guidance. ఏమని గైడెన్స్ ఇచ్చినారు? ఎనర్జీ డిపార్ట్మెంట్కు గైడెన్స్ ఇచ్చినారు. మీరు దీని మీద లోతుపాతులన్నీ కూడా స్టడీ చేసి మీరు నెక్స్ట్ క్యాబినెట్కు మీరు ప్రపోజలు స్టేట్ గవర్నమెంట్కు ఇవ్వండి, లోతుపాతులన్నీ స్టడీ చేసి అని ఆదేశించడం జరిగింది. ఎనర్జీ డిపార్ట్మెంట్ ఆ తర్వాత వాళ్ళు ఒక నలభై రోజుల పాటు అధ్యయనం చేసి, ఆ తర్వాత వాళ్ళు ఒక కమిటీకి రెఫర్ చేసి, సెకీ అధికారులతో కూడా వాళ్ళు చర్చలు కూడా జరిపి అన్నీ చేసిన తర్వాత దాదాపు నలభై రోజుల పాటు కమిటీ అధ్యయనం చేసిన తర్వాత అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున October twenty October twenty fifth two thousand twenty one అంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ దాకా, September sixteenth cabinet has given them the guidance and they have taken forty days, almost close to forty days, and then on October twenty-fifth two thousand twenty-one they have given their recommendations. ఇది అక్టోబర్ ట్వంటీ ఎయిత్ క్యాబినెట్ ముందుకు ఇది వచ్చింది. On October twenty eighth cabinet scheduled మీటింగ్లోకి ఇది ఎజెండా ఐటెం కింద రావడం జరిగింది. క్యాబినెట్ దీని మీద సుదీర్ఘంగా చర్చించి క్యాబినెట్ ఏపీఈఆర్సీ నుంచి కూడా ఆమోదం పొంది పొందాలి అంటూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో క్యాబినెట్ దీని మీద సుదీర్ఘంగా చర్చించి cabinet said please take the consent of the A P E R C. A P E R C consent తీసుకొని తీసుకోండి అని చెప్పి క్యాబినెట్ హెస్ ఆమోదం తెలిపింది. నవంబర్ పదకొండో తారీఖున డిస్కాములకు ఏపీఈఆర్సీ నుంచి అనుమతి లభించింది. నవంబర్ పదకొండో తారీఖున A P E R C has given a green signal, go ahead for the proposal to the discoms. తర్వాత నవంబర్ లెవెన్త్న ఏపీఈఆర్సీ క్లియర్ చేసిన తర్వాత డిసెంబర్ ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్న డిసెంబర్ ఫస్ట్న సెకీతో ప్రభుత్వం ప్రభుత్వం అండ్ సెకీ మధ్య ఒప్పందం జరిగింది. Power sale agreement power sale agreement ఇది ఒకసారి చూపించుమా ఒకసారి. డిసెంబర్ ఒకటో తారీఖున డిసెంబర్ ఒకటో తారీఖున పవర్ సేల్ అగ్రిమెంట్ జరిగింది.